79వ భారత స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా పల్నాడు ప్రజలందరికీ, పల్నాడు జిల్లా ప్రజలందరికీ నా నమస్కారాలు. మరి 79వ భారత స్వాతంత్ర దినోత్సవాలు పల్నాడు జిల్లాలో ఈ నెల 15 తేదీన గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి గారు, మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి గారు వారి చేతుల మీదుగా జాతీయ జెండా ఆవిష్కరణ జరుగుతుంది. ఈ సందర్భంగా మరి కార్యక్రమాలు, అదేవిధంగా వివిధ శాఖల్లో ప్రతిభా పాటవాలు చూసినటువంటి వాళ్ళందరూ కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా ఇతర జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు అందరి సమక్షంలో గౌరవ శాసనసభ్యుల్ని, గౌరవ ఎమ్మెల్సీ గారిని, అదేవిధంగా గౌరవ ఎంపీ గారిని అందరూ కూడా వాళ్ళందరూ కూడా ఇన్వైట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా స్వాతంత్ర సమరయోధులు కుటుంబాలకి వాళ్ళని కూడా సన్మానించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా మరి మన కలెక్టరేట్ ప్రమిసెస్లో ఉన్నటువంటి ప్యారెడ్ గ్రౌండ్స్లో ఏర్పాట్లు జరుగుతున్నాయి. అదేవిధంగా జిల్లా కలెక్టర్ కేంద్రమైనటువంటి జిల్లా కలెక్టరేట్ల కార్యాలయంలో కూడా మరి జెండా ఆవిష్కరణ జరుగుతుంది. మరి అదేవిధంగా జిల్లా నలుమూలల ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, అదేవిధంగా అన్ని సచివాలయాల్లో, అన్ని శాఖల వాళ్ళు కూడా మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం మరి భారత ప్రభుత్వం ఆదేశాల ప్రకారం ఆగస్టు 15వ తేదీని మనం దేశవ్యాప్తంగా మరి ఉత్సవాలు జరుపుకుంటాం. దానిలో భాగంగా మరి అందరూ కూడా పాల్గొని మరి భారతదేశం యొక్క పటిష్టతను, అదేవిధంగా మన యొక్క సంఘటితను తెలియజేయాల్సిన అవసరం ఉంది. దీని సందర్భంగా మరి పల్నాడు జరిగే ఉత్సవాల్లో అందరూ కూడా విరివిగా మరి విద్యార్థులు, విద్యార్థినులు అదేవిధంగా హాజరయ్యి మరి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, అదేవిధంగా మరొకసారి అందరూ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం.